బీజేపీ ఏం చేస్తోంది అన్నది ఆంధ్రప్రదేశ్లో అర్థం కాని అంశం. తొంభై నాలుగు సీట్లకు టీడీపీ ప్రకటించింది, జనసేన ఇరవై నాలుగు సీట్లకు పోటీ చేస్తున్నట్టు ప్రకటించి ఐదుగురు అభ్యర్థులు కూడా చెప్పేసింది. కానీ బీజేపీ మాత్రం ఇంకా తేల్చడం లేదు. సో తేల్చకుండా బీజేపీ ఎవరి ప్రయోజనాలకు కాపాడుతుంది? ఎందుకంటే ఆలస్యం అవుతున్న కొద్దీ టీడీపీ జనసేన కూటమి, రేపు బీజేపీ కలిస్తే మూడు పార్టీల కూటమి ప్రచార పర్వంలోకి దూకడం కష్టమవుతుంది. ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్కు అదనపు అడ్వాంటేజ్ ఇచ్చినట్టు ఇచ్చినట్టు అవుతుంది. అందువల్ల బీజేపీ ఇంకా తన నిర్ణయాన్ని ప్రకటించకుండా ఆలస్యం చేస్తూ చంద్రబాబు నాయుడు డెస్పరేషన్ని తనకు అనుకూలంగా వాడుకుంటుందా లేదా జగన్కు అనుకూలంగా మలుస్తుందా అనే అనుమానం కూడా కలుగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డితో కూడా బీజేపీ జాతీయ నాయకత్వానికి సత్సంబంధాలు ఉన్నాయి. పేరుకు సమదూరం అని చెప్పినా కూడా వారు జగన్ పట్ల అంత వ్యతిరేకతతో ఏమీ లేరు. గత ఐదేళ్లలో చూస్తే బీజేపీ జగన్మోహన్ రెడ్డి పైన జరిపిన పెద్ద పోరాటం ఏమీ లేదు, ఏ ప్రతిపక్షాలతో కూడా కలిసి వచ్చిన సందర్భం కూడా లేదు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ బడ్జెట్ ప్రసంగంలో కూడా కేంద్రం పట్ల సానుకూలంగా మాట్లాడారంటే జగన్తో బీజేపీకి ఉన్న సంబంధాలు ఎలాంటివో మనకు అర్థమవుతుంది. అలాంటి సంబంధాలు ఉండగా కూడా తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకోవాలని తహతహలాడుతోంది, వెంపర్లాడుతోంది. ఆ బలహీనతనే బీజేపీ తనకు అనుకూలంగా వాడుకుంటూ ఇంకా తేల్చకుండా అటు టీడీపీ జనసేనల్ని టెన్షన్ పెట్టిస్తుంది. సో ఇప్పుడు నూట పద్దెనిమిది సీట్లకు ప్రకటించారు. అంటే చాలామంది అనేది ఏంటంటే బీజేపీ పోటీ చేయడానికి అవకాశం ఉన్న సీట్లను వదిలేసే ప్రకటించారు అని. ఎందుకంటే అచ్చెన్నాయుడు కూడా చెప్పాడు, ఎన్డీఏలో చేరాలన్న ఆహ్వానం వచ్చింది, చర్చలు జరుగుతున్నాయని, బీజేపీ నాయకత్వానికి చెప్పే ఈ సీట్లు ప్రకటించారని. కానీ ఎవరికి అర్థం కాని అంశం ఇంకా ఎందుకు నానుస్తున్నట్లు, ఇంత నాంచి ఎవరి ప్రయోజనాలు కాపాడతారు? ఇప్పుడు ఒక ఇదేం పెద్ద తీవ్రమైన రాజకీయ సైద్ధాంతిక అంశమేం కాదు. అందువల్ల మరి ఎన్డీఏలోకి చేర్చడానికి బీజేపీ ఎందుకు ఆగుతోంది అంటే ఒక రకంగా టీడీపీ జనసేనల్ని చివరి నిమిషంలో ఇబ్బంది పెట్టి ఎక్కువ సీట్లు తీసుకుందామన్న ఒక వ్యూహమా, లేదు సీట్ల విష నెంబర్ విషయంలో తేలలేదా? ఎందుకంటే మీడియాలో వస్తున్న కథనాల ప్రకారం రాజకీయ వర్గాలు చెప్తున్నవి బీజేపీ ఎనిమిది లోక్సభ సీట్లు అడుగుతోంది అని. ఇప్పటి వరకు జనసేనకు రెండు సీట్లు ఇస్తామని టీడీపీ ప్రకటించింది. సో జనసేనకు రెండు సీట్లు ఇచ్చి బీజేపీకి ఎనిమిది సీట్లు ఇస్తారా జనసేనకున్న ఓ బీజేపీకి వన్ పర్సెంట్ ఓటింగ్ ఉంటే జనసేనకు ఆరు నుంచి ఏడు శాతం ఓటింగ్ ఉంది. అలాగే ఇరవై ఐదు ఎమ్మెల్యే సీట్లు కూడా బీజేపీ అడుగుతుంది. మరి ఇరవై ఐదు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చే అవకాశం అయితే లేదు. ఇప్పుడు నూట పద్దెనిమిది సీట్లు ఆల్రెడీ ప్రకటించారు కనుక యాభై ఏడు సీట్లు ఇరవై ఐదు సీట్లు బీజేపీకి ఇచ్చే అవకాశమే లేదు. అందువల్ల సీట్ల సంఖ్య తేలకపోవడము, ఏ సీట్లు తేలకపోవడం వల్లనే బీజేపీ ఇంకా ఒక రకంగా టీడీపీని ఇబ్బందికర పరిస్థితుల్లోకి నెట్టివేసి తన డిమాండ్లు ఒప్పుకునేలా చేస్తోందా అన్న అనుమానం కూడా కలుగుతుంది. ఇక మరి ఈ తెలుగుదేశం పార్టీ బలహీనతల్ని సొమ్ము చేసుకుని బీజేపీ ఏమైనా లాభపడుతుందా? ఎందుకంటే బీజేపీ కూడా అది చివరికి వచ్చే వరకు నష్టం. అంటే వైసీపీ విజయానికి పరోక్షంగా శల్య సారథ్యం బీజేపీ ఏమైనా టీడీపీ జనసేనతో కలిసి శల్య సారథ్యం చేయబోతుందా అన్న అనుమానం కూడా కలగకపోదు. ఎందుకంటే ఏ కారణం రీత్యా చూసినా ఈ వెయిటింగ్కు అర్థమే లేదు. పోనీ ఏదో బీజేపీ బీఆర్ఎస్ కలవాలనుకుంటున్నాయి, ఆలోచిస్తున్నాయంటే అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే బీజేపీ బీఆర్ఎస్ కలిస్తే బీజేపీకి నష్టం వచ్చే అవకాశం కూడా ఉంది కనుక బీజేపీ నాయకత్వంలోనే భిన్నాభిప్రాయాలు ఉన్నాయి బీఆర్ఎస్తో కలవడం విషయంలో. కానీ బీజేపీ టీడీపీ కలవడం విషయంలో భిన్నాభిప్రాయాలు ఆంధ్ర బీజేపీలు ఉండొచ్చు. కానీ ఏ రకంగా చూసినా లాంగ్ టర్మ్ సంగతి తర్వాత ఇమీడియట్గా అయితే బీజేపీ కొన్ని సీట్లు గెలవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల దీంట్లో టీడీపీతో కలవడం పైన అంత డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ అంత లెక్కలేసుకోవాల్సిన అవసరం లేదు. అయినా చాలా కాలంగా ఈ చర్చలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఇక రేపో మాపో నోటిఫికేషన్ వచ్చే సమయానికి కూడా తేల్చడం లేదు. పైగా రాజ్నాథ్ సింగ్తో తామే సెపరేట్గా ఒక మీటింగ్ కూడా పెడతారని అంటున్నారు. సో ఈ పొత్తుల సంగతి పోనీ పొత్తులు లేవని చెప్పడం లేదు. ఎందుకంటే పురంధేశ్వరి స్టేట్మెంట్ చూస్తే మేమైతే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లు, ఇరవై ఐదు ఎంపీ సీట్లకు మేము ప్రిపేర్ అవుతున్నాం. పొత్తుల విషయం ఏమైనా ఉంటే మా జాతీయ నాయకత్వం చూసుకుంటుంది, జాతీయ నాయకత్వం ఏమైనా చెప్తే అప్పుడు ఆలోచిస్తామంటున్నారు తప్ప పొత్తును రూల్ అవుట్ చేయడం లేదు బీజేపీ నాయకత్వం కూడా. అందువల్ల ఈ గందరగోళం ఎందుకోసం, ఎవరి కోసం అనే అనుమానం అయితే కలగకపోదు.